Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన గార్డెన్లో gongura కోసుకొని పచ్చడి చేసుకుందాం. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి ఒకసారి నా వీడియోస్ అన్నీ చూడండి. ఈరోజు మన గార్డెన్లో gongura కోసుకుని పచ్చడి చేసుకుందాం. ఇదిగో చూడండి, కొంత మా ఫ్రెండ్స్కి ఇచ్చాను, కొంచెమేమో నేను పచ్చడి చేస్తాను. ఈరోజు చాలా వచ్చింది కదా, అందుకని కోసి అందరికీ ఇచ్చాను అనమాట. మామూలుగా కొన్న gongura అయితే మనం ఎక్కువ ఇంట్రెస్ట్ రాదు. మన గార్డెన్లో పెంచుకున్న gongura కోసుకుని పచ్చళ్ళైనా కూరలైనా చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇలా కోసుకున్న తర్వాత దీన్ని అంతా క్లీన్ చేసుకుని వాటర్లో 2-3 సార్లు కడుక్కోవాలి. చాలా ఫ్రెష్గా ఉంది gongura అయితే. ఇలా చూడండి, ఇంత నేను ఒక బేషండ్ చేస్తున్నాను అన్నమాట. చూడండి ఎంత లేతగా ఉందో. ఇవంతా ఇప్పుడు మనం కడిగేసుకుని పచ్చడి చేసుకుందాం. నేను ఆల్రెడీ gongura, చింతపండు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా దీంట్లోనే సాల్ట్ వేసుకుని అన్నీ బాగా ఉడకబెట్టేసుకున్నాను అన్నమాట. gongura పచ్చడి అందరికీ తెలిసిందే కదా, అందరూ ఇలాగే చేసుకుంటారు. మామూలుగా అయితే ఎండుమిరపకాయలు వేసుకుంటారు కదా, నేను పచ్చిమిరపకాయలు వేసాను. పచ్చిమిరపకాయలైనా ఎండుమిరపకాయలైనా ఏది వేసుకున్నా బాగుంటుంది. ఒక 10 నిమిషాలు ఒక అరగంట ఆరబెట్టుకోవాలి gongura కడిగేసుకుని. ఇవి చూడండి, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం నువ్వులు ఇవన్నీ లైట్గా ఫ్రై చేసేసుకుని దాని తర్వాత దాంట్లో కొంచెం జీలకర్ర, పచ్చి జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి ఇలా పొడి చేసేసుకోవాలి. దీనికి gongura పచ్చడికి ఇదే టేస్ట్ అన్నమాట. పులుపు కూడా కొంచెం తగ్గుతుంది ఇలా వేసుకుంటే, చాలా టేస్ట్గా ఉంటుంది ఈ నువ్వులు ఇవన్నీ పొడి వేసుకోవడం వల్ల. ఇది బాగా మెత్తగా అయిపోయింది చూడండి. అసలు gongura ఎలా అంటే ఉడికిపోయింది. ఒక 5 నిమిషాల్లో మొత్తం అంతా ఇలాగ అయిపోయింది అనమాట. చూడండి, పచ్చిమిరపకాయలు లేకపోతే దీంట్లోనే తాలింపు పెట్టేసుకోవచ్చు మనం, అంత బాగా మెత్తగా అయిపోయింది. పక్కన అదంతా పొడి చేసుకున్నాం కదా, అది కూడా దీంట్లో వేసేసుకుని కలిపేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉత్తి పొడిలో వేస్తే మళ్ళీ సరిగ్గా తిరగదు కదా మిక్సీ, అప్పుడు దీంట్లో వేసేసుకుని ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఈ మిరపకాయలు ఇవి నలిగితే సరిపోతాయి. చక్కగా చూడండి ఎంత మెత్తగా అయిపోయిందో.
ఈ పొడి వల్ల చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. నువ్వులు, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసాం కదా. పచ్చి జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఇది కొంచెం కొంచెం తీసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మిరపకాయలు నలిగినంత వరకు. చూడండి ఎంత చక్కగా మెత్తగా అయిపోయింది. ఇలా పచ్చడంతా మిక్సీ పట్టేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేయలేదు కదా, అందుకని పచ్చగా ఉంది. ఎండుమిరపకాయలు వేసుకుంటే మనకి పచ్చడి ఎర్రగా ఉంటుందన్నమాట. పచ్చిమిరపకాయల వల్ల అలా కొంచెం గ్రీన్ కలర్లో ఉంది. ఇలా పచ్చడంతా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. కొంచెం పచ్చట్లోకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేసుకుని అది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అయ్యాక కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం నువ్వులు, జీలకర్ర ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను నువ్వులు తాలింపుల్లో కూడా వేస్తాను, చాలా టేస్ట్గా ఉంటాయి. జీలకర్ర వీటితో పాటు అవి కూడా పెట్టుకుంటాను పక్కన. కొంచెం ఆవాలు కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ పచ్చడిని తీసుకుని దీంట్లో వేసేసుకోవాలి. gongura pachadi చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది gongura pachadi. ఇలా మనం ఈ నువ్వులు ఇవన్నీ వేయడం వల్ల, ఈ పొడి వల్ల మనకి పులుపు కూడా తగ్గుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎంత ఆయిల్ వేసినా పీల్చేసుకుంటుంది gongura పచ్చడిలో చూడండి. ఇలా మనకి ఒక 5 నిమిషాలు ఉంచుకుని 5 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. వారం రోజులు నిల్వ ఉంటుంది పచ్చడి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి టేస్ట్ అయితే చాలా బాగుంది పచ్చడి. మన గార్డెన్లో కోసుకున్న gongura తో పచ్చడి చేశాను కదా, ఇంకా టేస్ట్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా పండించుకుని హెల్తీగా వంటలు చేసుకుని తినాలని కోరుకుంటూ నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.